క్షత్రియ బంధుమిత్రులకు నా హృదయపూర్వకమైన నమస్కారం. క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అభినందన సభకు ఆత్మీయ ఆహ్వానం. 18వ తారీఖు ఆదివారం 2 గంటలకు గచ్చిబౌలి స్టేడియంలో, జిఎంసి బాలయోగి ఇండోర్ స్టేడియంలో జరుగుతున్న ఈ అభినందన సభకు మీ అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి నిత్య కృషివలుడు, స్నేహశీలి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి క్షత్రియ బంధుమిత్రులందరూ కూడా సహకరించి మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని మన సమస్యల పరిష్కారానికి ముందుకు పయనిద్దాం. అలాగే మీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని మీ సహకారాన్ని అర్థిస్తూ ఉన్నాం. క్షాత్రత్వం, ధాతృత్వం, నేతృత్వాల సమాహారమే క్షత్రియుడు. ఆ విధంగా ముందుకు పయనిద్దాం.